ప్రతినాయకుడుగా కోట గారు వెండితెర దుష్ట దుర్మార్గుడుగా అవతరించారు. తెలంగాణ యాసలో కోట గారి డైలాగులు ఆ సినిమాకే హైలైట్ గా నిలిచాయి. క్రూరత్వం మాత్రమే ఎరిగిన వెండితెర ప్రతినాయకుడు పాత్రకు ఆశ చినుకులు పరిచయం చేసింది మన కోట శ్రీనివాస్ గారు. రౌడీ అల్లుడు సినిమాలో ప్రతినాయకుడి పాత్రలో హాస్యాన్ని ప్రదర్శిస్తూ మరోవైపు ఒళ్ళు మండిస్తుంది. శత్రు సినిమాలో విలన్ పాత్ర కోట గారిని ఒక స్థాయికి చేర్చింది. గాయం సినిమాలో దుర్మార్గుడైన రాజకీయ నాయకుడిగా సామాన్యుల గుండెల్లో వణుకు పుట్టించాడు. అన్నిటికీ మించి గణేష్ సినిమాలో కోటగారు పోషించిన విలన్ పాత్ర ప్రతినాయకుడు విశ్వరూపానికి పాత్రిక. ఈ సినిమాతో కోటగారికి మరింత పేరొచ్చింది. ఇంకా బాబు మోహన్, కోట శ్రీనివాస్ గారి కాంబినేషన్ కామెడీ గురించి చెప్పనవసరం లేదు. బాబా బామ్మర్ది అనే సినిమాతో వీరి కాంబినేషన్ స్టార్ట్ అయింది. వీళ్ళ ఇద్దరి కాంబినేషన్ కామెడీ ఆ సినిమాకే హైలైట్ గా నిలిచేది. సినిమాలోనే కాదు, నిజ జీవితంలో కూడా వీళ్ళిద్దరు మంచి స్నేహితులు. ఘటోత్కచుడు దేవిపుత్రుడు సినిమాలో మాంత్రికుడుగా నటించి అందరి మెప్పును పొందాడు. హలో బ్రదర్స్, జంబలకిడి పంబ, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, డాడీ, శుభలగ్నం, సూర్యవంశం, మున్నా, బొమ్మరిల్లు, ఫ్యామిలీ సర్కస్ ఇలా ఎన్నో వందల హిట్ మూవీలో మన కోట గారు తన నటన ప్రదర్శించారు. ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అనే సినిమాలో తండ్రి పాత్ర పోషించి అందరికీ కంటతడి పెట్టాడు. ఆ నలుగురు సినిమాలో కోట గారిది నెగిటివ్ క్యారెక్టర్ అయినా అందరికీ ఒక మెసేజ్ ని అందించాడు. ఆహనా పెళ్ళంట సినిమాలో కోట హాస్యం ప్రభంజనం, అది మనందరి ఫేవరెట్. ఆ సినిమాను కోట గారిని ఎన్నడూ మరవలేము. చూపులు కలిసిన శుభవేళ, ప్రెసిడెంట్ గారి పెళ్ళాం, రాజేంద్రుడు గజేంద్రుడు, యమలీల, అత్తారింటికి దారేది ఇలా ఎన్నో హిట్ మూవీలో నటించి తన నటనతో, హాస్యంతో, డైలాగ్ డెలివరీతో ఎన్నో ప్రశంసలు అందుకున్నాడు. కోట శ్రీనివాసరావు గారి ఫ్యామిలీ గురించి చూస్తే.